భారత రాజ్యాంగాన్ని మనుస్మృతిగా మార్చాలని చూస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తుల పతనానికి కమ్యూనిస్టుల ఐక్యతే పునాది కావాలని సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా శనివారం నంద్యాల పట్టణంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో కమ్యూనిస్టుల ఐక్యత నేటి ఆవశ్యకత అనే అంశంపై సదస్సు జరిగింది. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన కమ్యూనిస్టుల బలిదానాల వల్లే నేడు మనం స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామన్నారు. దేశంలో వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీలు కాంగ్రెస్ కమ్యూనిస్టులేనని, స్వాతంత్రోద్యమంలో పాల్గొనకుండా బ్రిటిష్ వారికి వత్తస్తు పలికిన చరిత్ర ఆర్ఎస్ఎస్ అని ఎద్దేవా చేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది బలిదానాలతో మూడు వేల గ్రామాల్లో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన ఘనత సిపిఐదేనని గుర్తు చేశారు. మోదీ పాలనలో అధికారంలోకి వచ్చాక దేశంలో రూపాయి విలువ పాతాళానికి పడిపోగా నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని విమర్శించారు. సిబిఐ, ఈడీ, ఎన్నికల సంఘం వంటి స్వయం ప్రతిపత్తి గల సంస్థలను గుప్పిట్లో పెట్టుకుని ప్రతిపక్షాలను వేధిస్తున్నారని మండిపడ్డారు.
బ్రదర్ ఓకేనా? భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవం సందర్భంగా దేశమంతటా కూడా పెద్ద ఎత్తున సభలు, సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ కమ్యూనిస్టు ఉద్యమం భారతదేశంలో ఆవిర్భవించి వందేళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించిన త్యాగాలు, పోరాటాలు వీటన్నిటి కూడా ప్రజల దృష్టికి తీసుకోవడానికి, మరోమారు రాబోయే రోజుల్లో మరింత ముందుకు సాగడానికి ఈ అవకాశాన్ని తీసుకొని ఈరోజు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ శాఖలున్న ప్రతి చోట కూడా జెండాలు ఎగురవేసి ఇవాళ ర్యాలీలు, సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. వీటన్నిటికీ కూడా ముగింపుగా జనవరి పద్దెనిమిదవ తేదీ నాడు ఖమ్మం నగరంలో లక్షలాది మందితో భారీ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఆ ర్యాలీలో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ నాయకులు యావత్తు పాల్గొంటా ఉన్నారు. ప్రత్యేకించి మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు శ్రేణులన్నీ కూడా ఆ సభలో, ర్యాలీలో పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఇవాళ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు దే కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా, ప్రజల్లో చీలిక తెచ్చే పద్ధతిలో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న వైఖరికి నిరసనగా రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లౌకిక పార్టీలను, ప్రజాతంత్ర పార్టీలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఒక సమైక్య ఉద్యమానికి శ్రీకారం చుడతా ఉంది. అదే సందర్భంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ చీలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ సిపిఎం నుంచి కూడా అనేక గ్రూపులు చీలిపోయాయి.